హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఇటు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కూడా ప్రభుత్వం అయితే శుభవార్తలు అయితే అందించింది అనమాట. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి మొత్తానికి ఒక ప్రభుత్వం అయితే కొత్త స్కీమ్ అయితే లాంచ్ చేయబోతుంది అనమాట. త్వరలోనే ఇవన్నీ కూడా ఫ్రీగా అయితే ఇవ్వబోతున్నారు. అదేంటంటే చూడొచ్చు అండి ఇక్కడ క్లియర్ గా, త్వరలోనే ఇంటింటికి ఇంటర్నెట్, అంటే సిటీలతో పాటు గ్రామాల్లో ఎవరైతే నివసిస్తారో వారికి ఇంటింటికి హై స్పీడ్ క్వాలిటీతో ఇంటర్నెట్ అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. 33 జిల్లాల్లో ఇప్పటికే 10 జోన్లుగా విభజించి టీ ఫ్రైడ్ సర్వీస్ ఆధ్వర్యంలో ప్రైవేట్ సంస్థల ద్వారా ఇంటర్నెట్ అయితే అందించనుంది. దీనికోసం ఆయా సంస్థల్లో టెండర్లు అయితే వచ్చినాయన్నమాట. తొలుత ఇంటర్నెట్ దాంతోపాటు టీవీ ప్రసారాలు 3 నెలలు అయితే ఫ్రీగా అందించి ఆ తర్వాత తక్కువ ధరకే ఈ సేవలను అయితే ప్రొవైడర్లు అయితే చేయనుందనమాట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 నెలలు మన ఏదైతే టీవీలో వాడుకుంటారు కదా అది ఫ్రీగా అయితే ఇస్తారు. అదేవిధంగా డిష్ కావచ్చు, ఇంటర్నెట్ 3 నెలల తర్వాత తక్కువ ధరకే సేవలను కూడా ప్రభుత్వం అయితే ప్రతి గ్రామాలకైతే ఇవ్వడానికి సిద్ధమైందనమాట. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ నెల పెన్షన్లు ఎంత ఇస్తారు ఏందనేది. ప్రభుత్వం అయితే గత ప్రజాపాలనలో దరఖాస్తులను దృష్టిలో పెట్టుకొని ఈసారి కూడా పూర్తి స్థాయిలో చాలా మంది మరోసారి అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ పాత పెన్షన్లో ఉన్న వాటిని పూర్తి స్థాయిలో కూడా మరోసారి ఏరివేసి అందులో నుంచి అర్హుల లిస్టు తీసి కొత్త లిస్టు కలిపి మొత్తానికి ఆ రెండు ఒకేసారి పెంచిన పెన్షన్లు ఇటు 4,016 రూపాయలు, 6,016 రూపాయలు ప్రభుత్వం ఇవ్వడానికి అయితే సిద్ధమవుతున్న వార్తా అప్డేట్స్ అయితే వచ్చాయి. సో ఇవి ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే కాస్త టైం పడుతుంది, ఎందుకంటే ప్రజాపాలన దరఖాస్తులు కూడా తీసుకోవాలి. ఇప్పుడున్నాయి కూడా ఎక్కువనే అయితే ఉన్నాయి కాబట్టి ఈ నెల చివరి కల్లా ప్రభుత్వం దీనికి సంబంధించి మనకు ప్రతిపాదన అదేవిధంగా ఫైలు పూర్తి స్థాయిలో కదిలే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక తెలంగాణలో మరో 3 కొత్త పథకాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఇప్పటికే ఫ్రీ ఇంటర్నెట్ అనేది ఒకటి స్టార్ట్ అయింది. దాంతోపాటు ఇక ఇందిరమ్మ ఇల్లు కూడా ఎవరైతే సొంత జాగా ఉంటుందో వాళ్ళందరూ కూడా అప్లికేషన్లు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల రూపాయలు లేదంటే 6 లక్షల రూపాయలు దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు ఇప్పటికే విడుదల కూడా చేశారు. కాబట్టి మొత్తం మీద అయితే ఈ పథకానికి సంబంధించి ఖాతాలు అయితే డబ్బులు అయితే పడతాయి. ఈ నెలలోనే ఈ పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. ఈ తర్వాత రైతు భరోసా సంబంధించి ఎకరానికి 7,500 రూపాయలు అయితే వేయబోతున్నారట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి మహాలక్ష్మి పథకాల్లో భాగంగా ఫ్రీ బస్ ఏదైతే ఉందో దాంట్లో ప్రత్యేకంగా ఆధార్ కార్డు తరహాలో ఒక కార్డు కూడా ఇవ్వాలని చూస్తుంది. ఇప్పుడు రేషన్ కార్డు ప్లేస్లో మరో కొత్తగా కార్డు మారుస్తూ స్మార్ట్ కార్డుల రూపంలో ఇవ్వనుందన్నమాట. దీంతో పాటు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్న ఆ యొక్క కొత్త ప్రత్యేక రూల్ అంటే ఎక్కడి నుంచి ఎక్కడనైనా పెన్షన్ తీసుకోవచ్చు, అలాంటి విధానాన్ని తీసుకురావాలని భావిస్తున్నట్లు దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. అదేవిధంగా తెలంగాణలో రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు కూడా త్వరలోనే ఇవ్వబోతున్నారు. ఇది రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అందరూ కూడా అప్లికేషన్ అయితే చేసుకోవాలని చెప్పింది అనమాట. సో మొత్తం మీద తెలంగాణలో కొన్ని కొత్త పథకాలు, కొన్ని అదేవిధంగా ఉన్న పథకాల్లో కొన్నింటిని అయితే తొలగించారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా మహిళా సంఘాలకు సంబంధించి ఏదైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా 2 సంవత్సరానికి 2 చీరలు అయితే ఇవ్వనున్నారనమాట. నాణ్యమైనటువంటి చీరలు అవి ప్రభుత్వం క్వాలిటీ చీరలు అయితే ఇవ్వనున్నారు. అది కూడా దాదాపు ఈ చీర ఖరీదు 500 రూపాయల నుంచి 1000 రూపాయలు అయితే ఉండవచ్చు. అయితే ఇది ఇస్తున్నప్పుడు మహిళా సంఘాలకు బాగానే ఉంది, కానీ గతంలో బతుకమ్మ కానుకగా కేసీఆర్ అయితే ఆడపిల్లలు ఆడపడుచులందరికీ కూడా ఇచ్చేది. మరి ఇందులో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉంటారు, చదువుకున్న పిల్లలు కూడా ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏందనేది కూడా చాలా ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఈ ప్లేస్ లో రీప్లేస్ గా నగదునైతే వారి ఖాతాలో జమ చేయాలని చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు మీరు తెచ్చుకున్నారా? ఒకవేళ ప్రతి నెల కూడా ఏ నెల అంటే 10 తారీఖు తెచ్చుకుంటున్నారా, 15 తారీఖు ఇస్తున్నారా, లేదంటే ఏ తారీఖు ఇస్తున్నారా? ప్రభుత్వం అయితే లేట్ అవుతుంది. మీరు 1వ తారీఖు నుంచి 10 తారీఖు ఇవ్వాలనుకుంటున్నారా? అయితే ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కింద కామెంట్ సెక్షన్ లో కూడా తెలియజేయండి. దీనివల్ల పూర్తి స్థాయిలో కూడా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు మందులు ఖర్చులు చూసుకునేవారు కూడా 1వ తారీఖు జీతం వచ్చినట్టు చూస్తే చాలా హ్యాపీగా ఉంటుందని, కాస్త కూస్త పెంచిన పెన్షన్లు కూడా ఇవ్వాలని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే కోరుతున్నారు. సో ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.